నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிரமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் என்னலேவாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலக்கதவம் நீ கேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
మాకందరుకును ప్రభువైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము. స్వామిని దర్శించవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్ల కులమున పుట్టిన అజ్ఞానులమైనను స్వామి యందు అత్యంత ప్రేమ కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొల్పవచ్చినాము. గొల్ల వంశంలో పుట్టి ఆశ్చర్యకరమైన గుణములు కలవాడు, ఇంద్రనీలమణి వర్ణము గల శరీరము కలవాడు అయిన ఆ శ్రీకృష్ణుడు మాకు పర అను ధ్వనించెడు వాయిద్యము నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనులమై స్వామి నిద్ర లేచునట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దు అని చెప్పకుము, మమ్మల్ను అడ్డుకొనకు. దృఢముగా బంధించిన తలుపు గడియలను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకుంటున్న పాసురం ఈ పాసురం.